Montha తుఫాన్ ప్రభావం ఉత్తరాంధ్ర మీద అయితే తీవ్రంగా చూపిస్తుంది. అయితే నిన్నటి నుంచి కూడా పడుతున్న వర్షాలకు వాగులు వంకలు అయితే మాత్రం పొంగు పొరలుతున్నాయి. మరో పక్కన ఏజెన్సీ అయితే మాత్రం కొండల్లోంచి వచ్చే వాగులు అయితే మాత్రం తీవ్రంగా ఉంది. మరో పక్కన మనం శ్రీకాకుళం, కళింగపట్నం, అదేవిధంగా బందరవాణిపేట, కుందువానిపేట పరిసర ప్రాంతాల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో సముద్రంలో అలలు అనేది ఉద్రిక్తత చాలా ఎక్కువగా ఉంది. నిన్నటి మీద ఈ రోజు తెల్లవారు నుంచి ఎక్కువగా పెరిగిందని చెప్పి స్థానికంగా ఉన్న మత్స్యకారులు అయితే చెప్తున్నారు. అయితే వాళ్ళు పడవల్ని అదేవిధంగా వలల్ని రక్షించుకునేందుకు కొంత ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే గతంలో వచ్చిన తుఫాన్లు లెక్కేసుకుంటే ఈ తుఫాన్ అనేది కొంచెం ఎక్కువగా ఉందని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. నిన్నటి నుంచి చూస్తున్నారు కదా మీరు, ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
నిన్నటి నుంచి ఈరోజు ఎక్కువ అయిపోయింది. ఈరోజు ఎక్కువ అయిపోయింది. నిన్న మా మామూలుగా ఉంది, ఈరోజు ఎక్కువ ఎక్కువగా ఉంది. ఇంకా ఎక్కువ అయిపోద్దని అనుకుంటాను.
మీరు నిత్యం వేటకి వెళ్తుంటారు కదా, ఎప్పుడు చూసిన తుఫాన్కి ఈ తుఫాన్కి తేడా ఉందా?
ఇంత ముందు వచ్చిన తుఫాను మామూలుగా ఈ తుఫాను ఎక్కువగా ఉన్నది. ఎక్కువగా.
మరో పక్కన ఇంకో మత్స్యకారులకు సంబంధించిన ఉన్నారు. తుఫాను గాళ్ళు తీవ్రత ఎలా ఉంది? గతంలో మీరు చూశారు కదా, అప్పటికి ఇప్పటికి ఎలా అనిపిస్తుంది?
అప్పటికి ఇప్పటికి చాలా ఎక్కువగా ఉంది. ఈ ఏటకి మరి నా ఆరు రోజులు బట్టి వెళ్ళలేదు వెళ్ళలేదు మరి మాకు ఏట అందుబాటులోగా ఇటు లేవు. మరి ఈ తుఫాను ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో మరి తెలదు మాకు. గాలి ఇంకా ఎక్కువ అయిద్ది, కర్ర ఎక్కువ అయిద్ది.
అధికారులు వచ్చి ఏమని చెప్పారు మీకు?
మాకేం చెప్పలేదు సార్. ఏం ఊర్లో చెప్పలేదు కానీ మేము ఏటకి వెళ్తాం కదా, మాకేం చెప్పలేదు.
అంటే నిన్నటి మీద ఈ సముద్రం ఇప్పుడు పోటు ఎక్కువ ఉందా తక్కువ?
పోటు ఎక్కువ ఉంది, నిన్నటి మీద చాలా ఎక్కువ ఉంది ఇవాళ.
అంటే మీరు నిత్యం సముద్రంలో వేటకు వెళ్తారు, ఆ కెరటాల ఉద్రిక్తతకి గతం కన్నా తుఫాన్లకి ఈ తుఫాన్కి ఏమైనా తేడా అనిపిస్తుందా మీకు?
తుఫాన్ అంటే మరి ఇంత ముందు తగిలేదు కానీ తుఫానే, ఆ తుఫాన్ కన్నా ఇప్పుడు ఎక్కువగా అనిపిస్తున్నాము.
ఈ కెరటాలు ఎలాగ ముందుకు బాగా ఎక్కువ వచ్చిందా ముందుకు సముద్రం ఏమైనా?
సముద్రం ముందు రాదు, కరెక్ట్ ఎక్కువైంది. కరెక్ట్ ఎక్కువ.
చూస్తే కనుక గత తుఫాన్లకు కంపేర్ చేసుకుంటే ఈ తుఫాన్లు అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మూడు రోజుల పాటు, అంటే గత ఐదు రోజులుగా తుఫాన్ సముద్రం అయితే అల్లకల్లోలంగా మారింది. వేటకు వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి. అయితే తెల్లవారుజాము నుంచి మా వలల్ని పడవల్ని కాపాడుకుని ఉంటున్నారు. అయితే అధికారులు అయితే ఊర్లో కొంత సమాచారం ఇచ్చే తప్ప ఈ సముద్ర తీర ప్రాంతానికి అయితే ఏ అధికారులు కూడా వచ్చి చెప్పే పరిస్థితి లేదు. వేటకు వెళ్తేనే తప్ప మాకు జీవనం. కానీ ఈరోజు కనీసం చేప కూడా తెచ్చుకునే పరిస్థితి లేదని చెప్తున్నారు. ప్రస్తుతానికి చూసుకోవచ్చు సముద్రం గతం కన్నా ఇప్పుడు చాలా పోటెక్కిందని చెప్తున్నారు. కెరటాలు ఉద్రిక్తత కూడా ఎక్కువగా వచ్చింది. దీనివల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్పి అయితే చెప్తున్నారు. ఇప్పటికే కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ అన్ని జిల్లా అధికారులతో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి, జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, ప్రత్యేక అధికారులు కూడా తుఫాన్పై సమీక్షలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే వర్షాలు ఎక్కువగా పడుతున్న నేపథ్యంలో సీజనల్గా వ్యాధులు కూడా ఎక్కువ వచ్చి ఉంటాయి ఉంటాయి కనుక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధం చేశారు. ఈ తుఫాన్ ప్రభావం రేపు కూడా ఉంటుంది కనుక పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఎక్కడికక్కడ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. శ్రీకాకుళం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.